మరి ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న విషయం చూస్తా ఉంటే మరి ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి జరుగుతా ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా తన విశ్వరూపాన్ని ప్రదర్శించడానికి ఈ రకంగా చేస్తా ఉన్నాడో అర్థం కావడం లేదు. మామూలుగా ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా సహజంగా ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు కొంత వాళ్ళ పద్ధతులు మార్చుకుంటారు. పద్ధతులు మార్చుకొని అదేదైనా ఉంటే కొంత సామరస్యంగా వాళ్ళు పిలవడము, మాట్లాడము, చేయడము, లేదా కొంత వాళ్ళు కన్విన్స్ చేయడము, లేదంటే ఇతర వాళ్ళ మిత్రుల ద్వారా వాళ్ళని కన్విన్స్ చేయడానికి కొంత ప్రయత్నాలు చేయడము మనం చూసాం గతంలో. కానీ ఇదేంటో అర్థమే కాలే. ఈయన అసలు మాట్లాడినే మాట్లాడు. తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నావు, ఇరవై ఎనిమిది రోజులుగా వాళ్ళు సమ్మె చేస్తా ఉన్నారు. సర్వశిక్ష అభియాన్ వాళ్ళు వాళ్ళు పదహైదు రోజులు పదహారు రోజులు అయింది వాళ్ళది. మున్సిపల్ వర్కర్స్ సమ్మె చేస్తా ఉన్నారు. ఆయన అసలు మాట్లాడినే మాట్లాడు, ఒక్కసారి కూడా నేనేం చూడలే మరి ఇంతవరకు అతను వీళ్ళు యూనియన్ లీడర్లతో ముఖ్యమంత్రి గారు మాట్లాడినట్లుగా నేను ఒక్కసారి కూడా ఎక్కడ చూడలే. మరి ఆయన ఏమైనా పైన ఊడిపడినాడా, లేకపోతే లేదు వీళ్ళకి అర్హత లేదా? ఇవాళ సిఐటి కానీ ఏఐటీసీ కానీ మన ఐఎఫ్టి లీడర్లు కానీ చాలా మంది వీళ్ళంతా సీనియర్ లీడర్స్, ఏదో నిన్న మొన్న లీడర్స్ అయిన వాళ్ళు కాదు. ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు నిస్వార్థంగా పనిచేసి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొంది లక్షలాది మంది కార్మికులకు, ఉద్యోగస్తులకు నాయకత్వం వహిస్తున్న నాయకులతో మాట్లాడడానికి ఒక గంట కేటాయించడానికి నీకు తీరిక లేదా అని అడుగుతా ఉన్నాం. ఏమో నీవు పెద్ద పైన చూడి పడిన మాదిరి అసలు మాట్లాడను, మాట్లాడితే మా మంత్రులు మాట్లాడతారు, పోన్లే మాట్లాడే మంత్రులకు ఏమైనా అధికారం ఇచ్చావా? అది డౌటే. ఎందుకంటే నిన్న వాళ్ళ సమావేశంలో చెప్పారట, మేము మళ్ళీ ముఖ్యమంత్రితో మాట్లాడేది మళ్ళీ మీ దగ్గరకు వస్తామని. మరి ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి నీవెందుకు మాట్లాడవు? కాబట్టి చాలా బాధాకరమైన విషయం. పైగా ఇవాళ బెదిరిస్తా ఉన్నావు, సాయంత్రంలోగా అందరూ చేరాలి, సాయంత్రంలోగా చేరకపోతే యాక్షన్ తీసుకుంటామని. మరి ఇంతమంది పైన యాక్షన్ తీసుకుంటావా? అందరూ లక్ష ఆరు వేల మంది ఉన్నారన్నారు, కొన్ని లక్ష మంది పైన ఉన్నారు, అందరూ సమ్మెలో ఉన్నారు, ఎవరు పోలే సెంటర్స్. మరి నువ్వు లక్ష మంది పైన యాక్షన్ తీసుకుంటావా? తర్వాత ఎస్మా నువ్వు ఎప్పుడు ప్రకటించావు? ఇరవై ఆరు రోజులు ప్రకటించావు. ఇరవై ఆరు రోజులు ఏమో నిద్రపోయినావా? నీకేం తలకాయ ఉంది అనిపిస్తుంది. నువ్వు మొదట్లో చెప్పాలి, అమ్మా మీరు సమ్మెలోకి పోవడానికి లేదు, మీరు ఎసెన్షియల్ సర్వీసెస్ మేము అంగీకరించాము, ప్రభుత్వం అంగీకరించదు. నువ్వు ఆ మాట ఎప్పుడైనా చెప్పావా? చెప్పలే. మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చావు, స్టేట్మెంట్ ఇప్పుడు అంతకుముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఐదో తేదీలోగా మీరు ఇది కావాలి, లేకపోతే చూస్తాం చూడండి. ఇప్పుడు నువ్వు ఎస్మా ఆరో తేదీ ప్రకటించావు. నువ్వు అసలు నువ్వు ఎందుకు చేస్తా ఉన్నావు? తర్వాత ఎవరు వాళ్ళు? చాలా బాధాకరమైనది ఏమంటే మామూలు ఉద్యోగస్తులు కాదు, నిజంగా ఇంటి దగ్గర తల్లి చేసే పని అంగన్వాడీ సెంటర్లో వీళ్ళు చేస్తారు. అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్, స్కావెంజర్స్ వాళ్ళందరూ కూడా పాపము చాలా చిన్న ఉద్యోగాలు, చిన్న జీతాలు, మనం చేయలేని పని వాళ్ళు చేస్తారు.
కాబట్టి ఏమంటే ఇది సరైంది కాదు. ఇదేమైనా సరే దీనిపైన గట్టిగా మనం చేయాల్సిందే. నేను కోరేదేమంటే ఆల్రెడీ ఇతర పార్టీలతో కూడా మాట్లాడుతూ ఉన్నాం, తెలుగుదేశం వాళ్ళతో కూడా మాట్లాడినాం, నేను శ్రీనివాసరావు గారు మేము కూడా మాట్లాడుకున్నాం. అన్ని కాంగ్రెస్ పార్టీతో, జనసేన పార్టీతో కూడా వాళ్ళతో కూడా మాట్లాడతాం. మాట్లాడిన తర్వాత అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే ఇది హైలీ అన్డెమోక్రటిక్. అప్పుడు జీవో నంబర్ వన్ తెచ్చాడు మన నోరు నొక్కడానికి, ఇప్పుడు జీవో నంబర్ టూ తెచ్చాడు. జీవో నంబర్ వన్ దాంట్లో నీకు శృంగభంగమైంది, పక్కాగా హైకోర్టే చెప్పింది. నువ్వు సుప్రీంకోర్టు వరకు పోయావు, దాంట్లో సుప్రీంకోర్టు వరకు పోయావు, హైకోర్టు చీఫ్ జస్టిసే దాంట్లో నీకు వ్యతిరేకంగా తీర్పు చెప్పారు. తర్వాత ఇవాళ చిన్న చిన్న జీతాలలో జీతం లేదంటావు, జీతం పెంచడానికి డబ్బులు లేవంటావు. మరి నీవు మాత్రము పోయి విశాఖపట్నంలో నువ్వు క్యాంప్ ఆఫీస్ పెట్టుకోవడానికి ఆ ఋషికొండ గుండు కొట్టించి నాలుగు వందల యాభై కోట్లు నాలుగు వందల యాభై కోట్లు ఒక్క బిల్డింగ్ కోసం. మరి నీవు జీతాలు పాపము ఆ చిన్న జీతాల వాళ్ళకి వెయ్యి రెండు వేలు పెంచడానికి డబ్బులు లేవనే వాడివి, నీకేం మరి ఎట్లా చేసావు? నాలుగు వందల యాభై కోట్లు ఎట్లా ఖర్చు పెట్టావు బిల్డింగ్కి? కాబట్టి అంటే అన్నిటికంటే ఏమంటే ఈ ప్రభుత్వంలో ఇతను ఎవరిని ఖాతరు చేయడు, సుప్రీంకోర్టుని ఖాతరు చేయవు, చట్టాన్ని గౌరవించవు. పోనీ నీవు చెప్పిన దాన్నే మనం అమలు చేస్తావా? నీవే చెప్పావు కదా తెలంగాణలో కొంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని, కనీసం తెలంగాణలో ఇచ్చినంత ఇవ్వాలి కదా. నువ్వు తెలంగాణలో ఇచ్చినంత ఇవ్వవు, చట్టాన్ని గౌరవించవు, సుప్రీంకోర్టును కూడా పట్టించుకోవు. కాబట్టి ఏమంటే నీ ఇష్టారాజ్యంగా కమ్యూనిటీస్ ఇవాళ నేను మీకు అందరు కూడా మనవి చేసేది ఏమంటే ఇది ఒక ఉద్యోగస్తుల సమస్యగా చూడొద్దండి. ఒక అన్డెమోక్రటిక్, ఏమాత్రం డెమోక్రసీ అంటే లెక్కలేని ఒక చెత్త వెధవ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇది జరుగుతూ ఉంది. అసలు డెమోక్రసీనే గౌరవం లేదు, నువ్వు ఎవరిని దగ్గరికే రానివ్వవు. ఏ నీ అబ్బ గంట ఇది? నువ్వేం రాష్ట్రానికి ముఖ్యమంత్రివా లేకపోతే ఏమన్నా నువ్వేం దీనికైనా పాలేగాడివా? మన తెలంగాణలో కూడా నీ ఎట్లా వానికి ఆడు బుద్ధి చెప్పారు. నీకైనా మీ ఈయనకు అబ్బా మొన్న ఈయన ఆయన ఇద్దరు మంచి దోస్తులే. ఆయన కూడా బ్రహ్మాండంగా బిల్డింగ్ కట్టుకొని దానికి పేరేమో ప్రగతి భవన్ అని పెట్టాడు. ఎవరిని రానివ్వడు, మొత్తం రోడ్డుకే ఇనుప కంచెలేశాడు. రేవంత్ రెడ్డి ఒక మంచి పని చేశాడు పద్మశ్రీ గారు. ఫస్ట్ గెలు అతను ప్రమాణ స్వీకారం అయితే అంటే దానితో పీకేపిచ్చాడు.
ఇది దగ్గరకు వచ్చింది, ఇది కూడా దీనికి కూడా చాలా దగ్గరకు వచ్చింది టైం. ఎలక్షన్లు వస్తానే అదే జరిగేది ఇక్కడ కూడా. నువ్వేమో బ్రహ్మాండంగా బిల్డింగ్ కట్టుకొని ఇంటికి ఎవరిని రానివ్వవు. పోనీ నీవు ఆఫీస్కి వస్తావా, ఆఫీస్లో కలుద్దామంటే ఆఫీస్కే రావు. నీవు ఆఫీస్కి రావు, మమ్మల్ని ఇంట్లోకి ఇంటికి రానివ్వవు. నీతో ఎట్లా డైలాగ్, నీతో మాట్లాడాలి కదా, నువ్వు ప్రజాస్వామ్యం కదా ఇది. ఓ నీకు అధికారం ఇచ్చారు ప్రజలు కాబట్టి నేను గౌరవిస్తాను ముఖ్యమంత్రిగా. కానీ నువ్వు ప్రతిపక్షాలను గౌరవించవు, ట్రేడ్ యూనియన్లకు రానివ్వవు, ప్రజా సంఘాల వాళ్ళని దగ్గరకు రాని చేరదీయవు. కాబట్టి నువ్వు సరైంది కాదు. పైగా ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా రోడ్డు ఎక్కారు. ఇప్పుడు మున్సిపల్ వర్కర్లు ఒక పక్క, అంగన్వాడీలు ఒక పక్క, ఆశా వర్కర్లు వైపు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళ వైపు, ఇప్పుడు పోతే ఆడ సిఆర్డిఏ రైతులు వాళ్ళకి మే ఒకటో తేదీ నాడు కౌలు వేయాలి, ఇంతవరకు వాళ్ళకి డబ్బులు ఇవ్వలే. వాళ్ళందరూ వచ్చి ఆడ అక్కడ పోలీసులు, ఎక్కడ పోయినా పోలీసులు. కమిషనర్ గారు అయితే ఆయన జలుబు చేసేదని రాలే, ఆయన జలుబు చేస్తే రాకుండా ఉంటారు ఆఫీస్కి, ఆయన అంతా అవాయిడ్ చేస్తున్నారు. కాబట్టి అంటే అస్తవ్యస్తంగా జరుగుతుంది. ఇంత జరుగుతూ ఉంటే ఆయన మాత్రం ప్యాలెస్లో కూర్చొని ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు, ఎంపీల ట్రాన్స్ఫర్లు పట్టుకున్నాడు. గతంలో ఆఫీసర్ల ట్రాన్స్ఫర్లు చేసేవాళ్ళు, ఈయన ప్రజాప్రతినిధుల ట్రాన్స్ఫర్లో కూర్చుంటున్నాడు. కాబట్టి అంటే చాలా తప్పు చేస్తా ఉన్నావు. రాష్ట్రాన్ని స్తంభింపజేసే పద్ధతుల్లో బుద్ధి చెప్పాలి. ఇది ఒక ఉద్యోగస్తులదే కాదు, ఈ రాష్ట్రంలో ప్రజాతంత్ర హక్కులకు సంబంధించిన సమస్య, లక్షలాది మంది అతి తక్కువ వేతనాలకు పనిచేస్తున్న వారి సమస్య, ప్రజాస్వామ్యానికి సంబంధించిన సమస్య, మన అందరి సమస్య. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి, నిగ్గదీయడానికి, విజయం సాధించడానికి మనం అందరం పూనుకోవాలి. ఇవాళ సాయంత్రంలోగా వాళ్ళ రియాక్షన్ ఎట్టుంటుందో తెలుసుకొని రేపటి నుంచే మనం పూర్తి స్థాయిలో దీంట్లో ఇన్వాల్వ్ కావాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే నా పొలిటికల్ పార్టీస్ కూడా నా మనవి ఏమంటే, ఏదో ప్రతి దాంట్లో మనం మనం సహజంగా అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటాం, ఎందుకు అందరూ మనల్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారు. కానీ ఇది అట్లాంటిది కాదు. ఇది ఇది చాలా కీలకమైన సమస్య. ఇది మన అంతా అందరిని బెదిరిస్తావు, నీవు ప్రతి ఒక్కరిని బెదిరిస్తావు. ఏం ఏం భయపడాలనా నీకు? అందరినీ భయపెడతావా? కాబట్టి సరైంది కాదు. ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి పొలిటికల్ పార్టీస్ అన్ని కూడా ముందుకు రావాలని చెప్పి నేను కోరుతూ, ఇవాళ ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, మరి లక్ష్మీనారాయణ గారు కూడా వచ్చారు, చాలా సంతోషము. రాబోయే రోజుల్లో మనతో పాటు ఆయన కూడా ఉద్యమాల్లో ఉండాలని కూడా కోరుకుంటా ఉన్నా. అందరం కూడా కలిసి ముందుకు సాగాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా.